జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి గురు పాదుకాభ్యాం నమః. శ్రీరామకృష్ణ గురు పాదుకాభ్యాం నమః. ప్రేమపూర్వక ఆత్మ నమస్కారములు. క్రిందటి భాగములో భగవానుడు యోగమును తెలుసుకోవాలనేటువంటి ఇచ్చ కలిగినంత మాత్రమని కర్మకాండ రూపమైనటువంటి శబ్ద బ్రహ్మమును మీరిపోవుచున్నాడు అని తెలియచేశారు. దీని యొక్క భావన ఏమై ఉన్నది అంటే, మనకి అసలు యోగం అంటే ఏమై ఉన్నదో, దాన్ని ఎలా అభ్యాసం చేయాలన్నంత కుతూహలంతో మనకి ఎప్పుడైతే మహనీయుల్ని సమీపించి దాన్ని తెలుసుకునే ప్రయత్నం అనేది జరుగుతుందో అంత మాత్రము చేతనే కర్మకాండ రూపమైనటువంటి అంటే యజ్ఞాలు యాగాదులు అని చెప్పబడేటువంటి కర్మకాండలు ఏవైతే ఉన్నాయో అటువంటివి చేసేటువంటి ఫలములు, వాటిని చేయడం వల్ల వచ్చే ఫలములు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా అధిగమించిన వాడవుతాడు. అంటే ఏంటి? వాటన్నింటినీ దాటినటువంటి వాడు, శబ్ద బ్రహ్మమును దాటినటువంటి వాడే అంతరములో ఉండేటువంటి పరమానందాన్ని అనుభవించడానికి ఉద్యుక్తుడవుతాడు. అంటే ఇక్కడ ఇక్కడ భగవంతుని వెతుక్కోవడానికి ఇప్పటి వరకు చేసిన ప్రయత్నాల్ని అంతో ఇంతో ఉపశమనం చేసుకుని ఆంతరంగికంగా పరమాత్మ అనుభవాన్ని అంటే సర్వము నిండి ఉన్నటువంటి భగవద్ అనుభూతిని పొందటానికి వాడు ఉద్యుక్తుడవుతున్నాడు. మరి అది ఎంత గొప్ప విషయం అండి అంటే ఒక్క అడుగు ముందుకు వేశాడనే చెప్పాలి. ఈ జ్ఞానం మనకి లేనంత వరకు భగవానుడి కోసము మనము వెతుకులాడుకుంటూ భౌతికములోనే తిరుగుతూ ఉంటాం. ఎందుకంటే అందరము భక్తులమైనప్పటికీ కూడా జ్ఞానపూర్వకమైన భక్తి కలిగిన వారు చాలా అరుదండి. భక్తి అంటే ఈరోజు మనకి సరైన అవగాహనే లేదు. భగవంతుడి కోసము లేదా మనకింటూ ఏదైనా ఫలము వస్తుంది అనే భావనతోటి ఎక్కడెక్కడో ఏవేవో పట్టి తిరుగాడుతూ ఆయా కర్మాలు ఆచరిస్తూ కర్మాచరణలు చేస్తూ సరిపెట్టుకుంటూ తనకి వచ్చేటువంటి తాననుకునేటువంటి దేహానికి వచ్చేటువంటి ఫలమే యథార్థమనేటువంటి భావనతో ఉంటూ అంతకు మించి ఒక్కడుగు ముందుకు వేయలేకపోతున్నాం. ఇక్కడే ఆగిపోతున్నామండి. భక్తి అనే భావనలో ముసుగులో ఇక్కడ ఆగిపోతున్నాం మనం. ఎందుకంటే యథార్థముగా మరి భక్తి అనే దాని అంతరార్థం ఇది అని కాదు, ఈ దేహానికి వర్తింపచేసేది కాదు, ఈ దేహానికి వచ్చేటువంటి సౌకర్యాల కోసం చేసేది భక్తి కాదు, దానికి వచ్చే ఫలముల కోసము భగవంతుడికి వేడుకునేది భక్తి కాదు. అది ప్రయత్నం అంటే ప్రారంభ స్థితిలో కలిగేది. కానీ అక్కడితో ఆగిపోతే మరి ఇంకా ఎంతో మునుముందుకు వెళ్ళవలసిన మనము మరి ఎప్పుడు దాన్ని చేరుకోగలుగుతాం, ఎప్పుడు పొందగలుగుతాం, ఎప్పుడు మన యొక్క లక్ష్యము అంటే మన స్వస్థానమునందు మనము నిలకడత్వాన్ని పొందగలుగుతాం, మనం వచ్చిన చోటికి మనం ఎప్పుడు చేరుకోగలుగుతాం. ఇక్కడిక్కడే ఇక్కడిక్కడే ఇలా తిరుగాడుతూ ఉంటాం.
కానీ ఇవన్నీ చేయడం వల్ల ఎప్పటికైనా ఎవరికైనా భౌతికం ఇవన్నీ ముందు చెయ్యాలి తప్పకుండా. కానీ ఇవన్నీ చేయడం వల్లే అంతరములో అంతో ఇంతో భగవంతుని నిజభక్తి పుట్టి ఆ జ్ఞానం అనేది అక్కడ రగిలి అసలైన అనుభవం కోసం మనసు ఆరాటపడాలి, పరమాత్మ యొక్క అనుభవం కోసం ఆరాటపడాలి, దాన్ని ఎలా పొందాలి అనేటువంటి ఆవేదన కలగాలి. రామకృష్ణ పరమహంస అంటాడండి, భగవంతుడు ఎప్పుడూ కూడా ఎవరికి దొరుకుతాడండి అంటే విలపించువాడికి దొరుకుతాడు, ఏడ్చువాడికి దొరుకుతాడు అన్నాడు. అంటే ఏంటి? ఏడవడం అంటే ఎవరి కోసం ఏడవడం అంటే ఇక్కడిక్కడ వీటి కోసం ఏడవడం కాదు. ఓ దేవుడా, నాకెప్పుడు నాకు నీ అనుభవాన్ని ప్రసాదిస్తావని పరమాత్మ కొరకు విలపించాలి, అనుభవం కోసం విలపించాలి, ఆవేదన చెందాలి, మనసుకి ఆరాటం పుట్టాలి, అప్పుడు లభ్యమవుతుంది అనుభూతి. ఆ విధంగా ఎవరైతే అలా ఆవేదన చెందుతూ మరి ఏది యథార్థము అనేటువంటి ఒక అన్వేషణ చేసుకుని యోగము అనేటువంటి పదములో ఉండే అంతరార్థాన్ని తెలుసుకుని ఆ యోగాభ్యాసము చేయాలనేటువంటి కుతూహలం కలిగితే చాలటండి, ఈ యొక్క కర్మకాండను అధిగమించిన వాడైపోతాడు. అంటే ఒక అడుగు ముందుకేసిన వాడైతాడు. ఒక తరగతిలోంచి ఒక తరగతిలోకి మనం ఎలా అయితే మారుతూ మరి విద్యాభ్యాసం చేస్తూ ఉంటామో అదే విధముగా మనం ఇక్కడ కూడా భగవంతుని యొక్క అన్వేషణలో ఒక్కడుగు ముందుకు వేసిన వాళ్ళమే అవుతాం. ఇహమునందుండేటువంటి మనకి ఇంతవరకు ఉండేటువంటి భావాలన్నింటినీ కూడా అధిగమించి కేవలం ఇవే నిజమైనటువంటి కర్మ అనేది ఇది ఇందులోనే ఉండిపోయి ఇంక ఇది చేస్తున్నాం కదా ఇది చాలు అనుకునే భావాన్ని అధిగమించి అసలైన అన్వేషణ అప్పుడు ప్రారంభమవుతుందండి. యోగాభ్యాసము చేయాలనే కుతూహలం పుట్టడములోనే ఇంతటి మహత్యం ఉందని చెప్పేసి భగవానుడు తెలియచేశారు. దీన్ని బట్టి యోగం అనేది ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవాలి. యోగాభ్యాసం అనేది ఎంతటి మహత్తరమైనటువంటి సాధనా క్రమమో మనం అర్థం చేసుకుని తప్పకుండా అందరం కూడా ఏ ఏ విధానాల్లో ఉండి భగవంతుని అర్చించు వారమైనప్పటికీ కూడా దానికి తోడుగా ఎప్పుడూ కూడా ఈ ధ్యానం అనే దాన్ని అలవర్చుకుంటూ ఉండాలి, యోగాభ్యాసం చేస్తూ ఉండాలి. దానికి సరైనటువంటి పద్ధతిని కూడా తెలుసుకుని మనము కనుక యోగాన్ని చేయగలిగితే భగవంతుని యొక్క అనుభూతిని పొందుట తథ్యము. మీరు సాకారోపాసన చేస్తున్నారా, నిరాకారోపాసన చేస్తున్నారా, అంటే భగవంతుని యొక్క రూపంతో చేస్తున్నారా లేదా రూపం లేకుండా చేస్తున్నారా అనేది కాదు. ఇక్కడ ఎలా చేసినా భగవంతుని కొరకు మనం వెతుక్కోవాల్సింది అచ్చోటని, అంటే అంతరములోనే ఎక్కడున్నాడో అక్కడ వెతుక్కోవాలి. అక్కడ వెతుక్కోవడం ద్వారానే మనకి జ్ఞానం అనేది వృద్ధి అవుతూ ఉంటుంది. అప్పుడు భగవంతుని యొక్క యథార్థ తత్వము, అసలు పరమాత్మ యొక్క ఏమై ఉన్నది ఆ తత్వం అనేది మనకి అంతో ఇంతో మనకి ఆ యొక్క అవగాహన, ఆ ప్రజ్ఞ మనలోనే వెలుగు చూస్తుంది. కావున యోగాభ్యాసం అనే దాన్ని అందరూ అలవర్చుకోవాలి. ఏ ఏ పద్ధతుల్లో ఉన్నా, ఏ ఏ సాధనా క్రమాల్లో ఉన్నా కానీ అన్ని పద్ధతుల్లో కూడా ఈ యొక్క యోగాన్ని జోడించుకుంటూనే ఉండాలి. ధ్యానాన్ని జోడించుకుంటూనే ఆ మమేక స్థితిని అనుభవిస్తూనే ఆ శాంతిని అనుభవానికి తెచ్చుకుంటూనే పరమానందాన్ని అనుభవించాలని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అయితే మరికొంత భగవానుడు దీని గురించి తెలియచేస్తూ, ప్రయత్నాద్యతమానస్తు యోగీ సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధః తతో యాతి పరాంగతిం. పట్టు వీడక ప్రయత్నించినటువంటి యోగి బహుజన్మ పరిపాకమున సమస్త దోషరహితుడై పరమసిద్ధిని పొందుచున్నాడు. ఎవరు పరమసిద్ధిని పొందగలరో, ఈ యోగాభ్యాసం చేస్తున్నటువంటి వారు ఎవరైతే లక్ష్యాన్ని పొందగలరో తెలియచేస్తున్నారు. ఎవరు పొందగలరు అంటే పట్టు వీడక అన్నారు. అంటే ప్రయత్నం అనేది మొదలుపెట్టిన తర్వాత దాని నుంచి దిగజారకూడదు, విడిచిపెట్టకుండా దాన్ని అభ్యాసం చేస్తూనే ఉండాలి. ఆ విధముగా ప్రయత్నించినటువంటి యోగి బహుజన్మల యొక్క పరిపక్వత వల్ల, అనేక జన్మల నుంచి మనలో ఈ యోగాభ్యాసం వల్ల వచ్చిన పరిపక్వత ఎప్పుడైతే పూర్ణమవుతుందో, అంటే అది పూర్ణమైనటువంటి స్థితిని మనకు లభ్యమవుతుందో, అటువంటి వాడు సమస్త దోషరహితుడే, అన్ని పాపముల నుంచి విడువడినటువంటి వాడే. ఒకటి కాదు, రెండు కాదు, సమస్త దోషముల నుంచి విడువడగలుగుతాడు అన్నారు. ఇది ఎందుకంటే చెబుతారు ఇంతకు ముందు కూడా జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి అని, జ్ఞానం అనేటువంటి అగ్నిలో కర్మలన్నీ దగ్ధమైపోతాయని చెప్పారు. ఇక్కడ యోగ పద్ధతి గురించి చెబుతూ, యోగి గురించి చెబుతూ ఇక్కడ కూడా అదే చెబుతున్నారు. అటువంటి ప్రయత్నించే యోగి బహుజన్మ పరిపక్వత వల్ల ఏమవుతుంది, యోగాభ్యాసము చేయిచూ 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 రాగా జరిగేది కూడా అదే. ఏమవుతుంది, సమస్త దోషముల నుంచి కూడా విడువడిపోతాడు, అన్ని దోషాలు కూడా హరింపబడతాయి. కావున మన దోషాలన్నింటినీ కూడా హరింప చేసుకోవడానికి నిజం చెప్పాలి అంటే మనం ఇంకా చాలా అపోహలతో ఉండి ఎక్కడెక్కడో వెతుకుతూ దోష పరిహారార్థం ఏవేవో కర్మాచరణలు చేస్తూ ఎక్కడెక్కడో తిరుగుతున్నాం. కానీ వాటి వాటి వల్ల వచ్చే ఫలములు చాలా బహు తక్కువ అని చెప్పాలండి. అవన్నీ ఉంటే ఉండవచ్చు కొంతవరకు, కానీ మనం అనుకుంటాం ఏ దోషమైనా సరే మనకు వచ్చేటువంటి ఏ ఒక్క ఫలమైనా సరే అది మనం మనం చేసిన కర్మల వల్ల వచ్చిందే తప్ప అన్యము కాదు.
మనము పాపకర్మ చేస్తే పాపఫలమే వచ్చింది, పుణ్యకర్మ చేస్తే పుణ్యఫలమే వస్తుంది. ఇప్పుడు మనం అనుభవించేటువంటి సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు అన్నీ కూడా కర్మఫలాలుగానే స్వీకరణ చేయాలి. కానీ మనం ఏం చేస్తున్నాము అంటే ఈ కర్మఫలాల్ని హరింప చేసుకోవడానికి ఉపాయాలుగా ఏం చేస్తున్నాం? బయట వెతుకుతున్నాం. వారి ద్వారా హరింపబడతాయా, వీరి ద్వారా హరింపబడతాయా, ఏమి చేయాలి ఏమి చేయాలని ఎక్కడెక్కడో ఎంతో ఎంతో ఒక విధంగా చెప్పాలంటే మరి ఎంతో ఎన్నో సొమ్ములు అంటే డబ్బుని వెచ్చించి వాటిని పరిహారం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మరి ఇది అందరూ చేయగలరా అండి? ఇంతంత ధనాన్ని ఖర్చు పెట్టి దోషాల్ని హరింప చేసుకోవడము, మనకు వచ్చిన ఫలాన్ని తిరగరాసుకోవడము అనేది అందరికీ సాధ్యమయ్యే పనేనా అంటే అది సాధ్యము కాదు. ఎవరో భాగ్యవంతులు కొందరి వల్ల అయితే అయి ఉండొచ్చు, కానీ అది కూడా పూర్ణ ఫలం కాదు, కొంతవరకు ఉపశమనం మాత్రమే. అంటే మనకు వచ్చేటువంటి ఆ దోష ఫలమును కొంత ముందుకైతే జరపగలరు తప్ప లేకుండా చేయటం ఎవరి వల్ల సాధ్యం కాదండి. ఎవరికీ కూడా ఆ ఫలమును అనుభవించవలసింది. కానీ మరి ఎవరు ఈ యొక్క మన యొక్క కర్మదోషాల నుంచి మనం దేనివల్ల విడువడగలుగుతాము, వాటిని హరింప చేసుకోగలుగుతామంటే కేవలం ఎవరు చేసుకునేటువంటి ప్రయత్నము అంటే ఇటువంటి యోగాభ్యాసము, అటువంటి జ్ఞాన ఉద్భవ స్థితి ఏదైతే ఉందో దానివల్లే సకల పాపాలు హరింపబడతాయి తప్ప ఇంకా ఏదో ఏదో బయట మనం తిరిగి తిరిగి ఏదో చేస్తే అవన్నీ కొంత ఉపశమనమే తప్ప పూర్ణ ఫలాన్ని మాత్రం ఇవ్వలేం. కనుక మందు ఎక్కడుంది ఏంటంటే నీ చేతుల్లోనే ఉంది, కానీ నువ్వెక్కడ ఎదుగుతున్నావు అంటే ఎక్కడెక్కడో వెతుకుతున్నావు, ఎవరెవరో ఇస్తారని చెప్పి ఎక్కడెక్కడికో పోతున్నావు. చేసుకోగలిగితే నీ కర్మలు నువ్వే హరింప చేసుకోగలవు, దగ్ధం చేసుకోగలిగితే నీ పాపాన్ని నువ్వే దగ్ధం చేసుకోగలవు జ్ఞానం అనే అగ్నితోటి. మరి ఇంతటి అవకాశం ఉండి భగవానుడు మనకి ఇచ్చిన వాటిని వినియోగించుకోకుండా కష్టపడకుండా ఫలం రావాలని చూస్తున్నాడండి ఈరోజు మానవుడు అన్ని విషయాల్లోనూ కూడా. అన్ని విషయాల్లో కూడా ఒక డబ్బు పెట్టి కొనగలిగితే, కష్టపడకుండా ఫలం వచ్చేస్తే దాన్ని అనుభవించడానికి సంసిద్ధుడైపోతున్నాడు. అయితే కష్టపడకుండా ఫలమును పొందుట అనేది మిగతా భౌతికములో అన్ని విషయాల్లో అయితే సాధ్యమేమో కానీ ఒక పారమార్థిక విషయంలో మాత్రం అది సాధ్యం కానే కాదండి. ఎలా అంటే మనకి ఆకలి వేసిందండి, నీకు ఆకలి వేస్తే మరి నువ్వే అన్నాన్ని తినాలి తప్ప ఇంకొకరెవరో తింటే మన ఆకలి తీరదు కదా. మనకి దాహం వేసింది, మనమే మంచినీళ్ళు తాగే దాహాన్ని తీర్చుకోవాలి తప్ప వేరొకరు తాగితే మనకి దాహం తీరదు కదా. అలాగే మనకి రోగం వస్తే మనమే ఔషధం వేసుకుని మన రోగాన్ని మనం ఉపశమనం చేసుకోవాలి. అదే విధంగా మన యొక్క కర్మదోషాన్ని మనమే హరింప చేసుకోగలిగే స్థితి మన దగ్గర ఉంది. మనకి ఆ సాధన మనకి పరమాత్మ ఇచ్చారు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఇదంతా చేయడం ఎవరి వల్ల అవుతుంది? ఇదంతా మన వల్ల అవుతుందా? యోగం చేయాలి, జ్ఞానాన్ని పొందాలి, ఆధ్యాత్మిక భావాలు కలిగి ఉండాలి, ఇతరులకు ఎట్లా ఇతర పట్ల కూడా మనము ఆత్మభావన కలిగి పెంపొందించుకోవాలి. ఇదంతా ఎందుకు వచ్చింది? కేవలం ఎంతో కొంత ఖర్చు పెడితే మన దోషాలన్నీ పోవడానికి ఏదైనా మార్గం ఉంటే సులభంగా ఆ మార్గాల కోసం వెతుక్కుంటున్నాం. ఒక విధంగా చెప్పాలంటే ఆధ్యాత్మికతని ఇక్కడే చాలా వరకు వ్యాపారం చేసేస్తున్నాం. అక్కడ అసలు దేనితో దేన్ని పొందాలో దాన్ని మనం తెలుసుకోకుండా, అసలు దేనికి ఉపయోగించుకోవాలో దాన్ని మనం ఉపయోగించుకోకుండా అక్కడ కూడా మనము భౌతికములో ఎలా వ్యాపారం చేస్తున్నామో ఇక్కడ కూడా అలా వ్యాపారం చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఎంత మాత్రం ఈ వ్యాపారం అనేది సిద్ధించదండి, సాగదండి. ఇది పూర్ణానుభవాన్ని ఇవ్వదు, పూర్ణ శాంతిని మాత్రం కలిగించదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఎవరి స్వస్థానాన్ని వారు పొందితేనే ఆనందం తప్ప వేరువేరు మార్గాల ద్వారా ఆనందం పొందినా అది ఉండదండి. ఒకవేళ అంతో ఇంతో శాంతి కలిగిన అప్పటికి కొంత తొలగిన, కొన్ని బాధలు కొన్ని కష్టాలు తొలగిన వాడు పూర్ణ శాంతుడు మాత్రం కాలేడండి. మళ్ళీ మళ్ళీ ఆవేదన వచ్చేస్తుంది, మళ్ళీ మళ్ళీ ప్రయత్నాలు మొదలు. కనుక ఎప్పుడూ కూడా ఇలా ప్రయత్నించే దానికంటే తెలివైన వాడు, ప్రజ్ఞావంతుడు ఎప్పుడూ కూడా వీటన్నిటినీ చాలా తేలిగ్గా చూస్తూ అసలైనటువంటి శాంతిని తన యందే అనుభవించడానికి చేసేటువంటి ఏ యోగ పద్ధతి ఉందో దాన్ని అభ్యాసం చేసినట్లయితే క్రమంగా తన ఆనందాన్ని తానే పొందుతాడు. ఎందుకంటే ఆ యోగాభ్యాసం వల్ల ఏమవుతాడు? సమస్త దోషాలు కూడా పరిహరింపబడినటువంటి వాడి రహితుడై పరమసిద్ధిని పొందగలుగుతాడని చెప్పి భగవానుడి యొక్క ఉవాచ. మరి భగవానుడు ఒక అను ఆజ్ఞగా ఇక్కడ చెప్తున్నారు. అర్జునుడికి ఏమని చెప్తున్నారు? తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాద్యోగి భవార్జున. తపోవంతుల కంటే, పరోక్ష జ్ఞానుల కంటే, కర్మనిష్ఠుల కంటే యోగి గొప్పవాడు. కాబట్టి అర్జున ఏమని చెప్తున్నారు? నీవు యోగివే కమ్ము, అర్జునుడు యోగివే కమ్ము అని చెప్పారు. ఎందుకు యోగివి కావాలి అని అర్జునుడికి ఆనతిచ్చారు. అలాగే అందరికీ కూడా ఇది భగవానుడి యొక్క అనుజ్ఞ. మరి ఏమని ఇచ్చారంటే, ఈ యోగం ఎంత గొప్పది అంటే తపస్సులు కంటే అంటే ఏవో ఏవో ఫలములను కోరి చేస్తూ ఉంటారు తపస్సులు, ఎన్నో వ్రతాలు నియమాలు పడుతూ ఉంటారు. ఆ వ్రతాల్లోంచి కూడా ఏవో ఫలాలను ఆశిస్తూ ఉంటారు. ఈ నోము నోస్తే ఈ ఫలం వస్తుంది, ఆ వ్రతం చేస్తే ఆ ఫలం వస్తుంది, ఇంతకాలం ఇలా నియమంగా ఉంటే ఈ ఫలితం వస్తుంది అని చెప్పబడేటువంటి తపస్సులు ఏవైతే ఉంటాయో వా వాటిని ఇక్కడ తపస్సులు అన్నారు. ఎందుకంటే తపస్సుకి ఇంకొక అర్థాన్ని కూడా భగవాన్ భగవద్గీతలో ఇచ్చాడు. తపింపజేయుటే, మనసు నిరంతరము తపన చేయటమే తపస్సు అని. కానీ ఆ అర్థం కాదు ఇక్కడ వర్తింపచేసేది. ఇక్కడ ఏంటంటే ఆ విధముగా ఫలములను ఆశించి చేయబడేటువంటి వ్రతాలు, నియమాలు, నిష్టలు ఏవైతే ఉన్నాయో, యజ్ఞాలు, యాగాదులు అవన్నీ కూడా ఈ తపస్సుల్లోకి తీసుకుని తపస్సుల కంటే అలాగే జ్ఞానుల కంటే, అంటే ఇక్కడ పరోక్ష జ్ఞానం అంటే కేవలము శాస్త్రాల్ని లేదా ఇతరుల నుంచి మహనీయుల నుంచి వినడం ద్వారా సరిపెట్టుకుంటాం చూడండి, ఓ అది అదే కదా తెలిసిపోయింది అనుకుంటూ ఉంటాం. ఏమి తెలిసిందంటే ఏమీ లేదు. పరోక్ష జ్ఞానం ఎప్పుడూ కూడా పుస్తకాల్లోనే గ్రంథాల్లోనే ఉంటుందండి, మహనీయుల దగ్గరే ఉంటుంది, కా అక్కడ వారి దగ్గరే ఉంటుందని మనకి రాదు. కానీ ఇక్కడ కావాల్సింది పరోక్ష జ్ఞానం కాదండి, అనుభవ జ్ఞానం కావాలి. కనుక అటువంటి పరోక్ష జ్ఞానుల కంటే కూడా కర్మనిష్ఠుల కంటే కూడా ఏ రకాలైన కర్మాచరణ చేస్తూ ఉంటారు, యజ్ఞ యాగాదులు చేస్తూ ఇంకా ఏవేవో చేస్తూ అక్కడ కూడా ఫలమును ఆశిస్తూ ఉంటారు, ఈ భౌతిక ఫలాన్ని ఆశిస్తూ ఉంటారు. అటువంటి కర్మనిష్ఠుల కంటే కూడా యోగి గొప్పవాడు. ఎందుకంటే యోగికి ఇవేమీ లేవు, యోగికి అక్కడ ఫలము ఒక్కటే, ఇంకే ఫలము లేదు. ఒక పరమాత్మ అనుభవం అనేటువంటి ఫలము తప్ప అన్య ఫలములు లేనటువంటి వాడు యోగి. కనుక ఆ యోగము జీవాత్మని పరమాత్మతో ఏకత్వాన్ని అనుభవించడానికి చేయబడేదే యోగాభ్యాసం. దాని కొరకు ఏమేమి నియమపూర్వకంగా దాని అనుష్ఠానం చేయాలో ఆ విధంగా యోగి చేస్తూ దాని అనుభవానికి తెచ్చుకుంటాడు. కావున వీటన్నింటికంటే కూడా యోగమే గొప్పది అని భగవానుడు చాలా నిష్కర్షగా తెలియజేశారు. ఇక్కడ యోగం యొక్క గొప్ప స్థితిని మనకి తెలియజేశారు. దీన్ని బట్టి మనం గమనించుకోవాలి. ఇప్పటి వరకు మనకి యోగాభ్యాసము మనకి అలవాటు లేకపోయినప్పటికీ కూడా ఇప్పుడు అలవర్చుకోవాలి. భగవంతుణ్ణి పొందడానికి ఏదో విధమైన మార్గం యోగాభ్యాసము తప్పక మనము మన సాధనా క్రమంలో మనం అభ్యాసం చేయగలిగి ఉండాలి అనేది గమనించుకుని అన్ని విధానాల్లో కూడా భగవంతుడి కోసము చేసే అన్ని ప్రయత్నాల్లో కూడా యోగం అనేదాన్ని జోడించుకుంటూ యోగాభ్యాసముతో కలిపే మనము సాధనాన్ని సాధనని అనేది చేస్తూ ఉండాలి. కనుక ఆ అర్జున అర్జున ఈ విధముగా యోగమే గొప్పది కావున నీవు యోగివే కమ్ము.
అర్జునుడు ఏమన్నారు? యోగివి కమ్ము అన్నారు. తస్మాత్ యోగి భవార్జున, కావున యోగి కమ్ము. కారణం చెప్పారు ఇక్కడ, సహేతుకంగా బోధించారు. ఇప్పుడు మనకు చెప్పినటువంటి ధ్యాన యోగము కేవలం ఏదో చెప్పేసి ఇలా చెప్పేసి అలా చెప్పేసి మీరు ధ్యానం చేసుకోండి అని చెప్పలేదు భగవానుడు. తస్మాత్ యోగి భవార్జున అన్నారు కనుక ఇక్కడ ఏమిటి అంటే సహేతుకంగా, కావున అందువల్ల ఈ కారణాల వల్ల ఇంత గొప్ప కారణాలు చెప్పి ఇవన్నీ విశ్లేషణ చేసి ఈ ఇన్ని విధానాల వల్ల యోగం అనేది ఇంత గొప్పది అవుతుంది, కావున నువ్వు యోగివే కమ్ము అన్నారు. అలా విధంగా మనందరం అర్థం చేసుకుని ఈ రోజు నుంచి ప్రతి ఒక్కళ్ళం కూడా ఇంతకు ముందు చేస్తూ ఉంటే దాన్ని ఇంకా గొప్పదిగా, మంచిదిగా, ఉత్తమమైన స్థితిలో తీసుకెళ్తూ ఉండాలి. ఒకవేళ మనకి ఇప్పటివరకు ఆ అభ్యాసం అలవాటు లేనట్లయితే తప్పకుండా అందరం కూడా ఇప్పటి నుంచైనా మొదలుపెట్టి యోగాని అభ్యాసం చేసుకోగలిగి ఉండాలి. మహనీయులైన గురువుల్ని, అనుభవజ్ఞుల యొక్క ఆ యొక్క సహచర్యంలో, అంటే వారి యొక్క ఇక్కడ చదువుకుని మాత్రం దాన్ని అభ్యాసం కాకుండా అనుభవజ్ఞుని ఆశ్రయించి దాన్ని పొంది చక్కగా అనుష్ఠానం చేసుకుంటూ ఉండాలి. అలానే యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. చివరిగా అధ్యాయాన్ని ముగిస్తూ, నాయందే చిత్తము నిలిపి శ్రద్ధతో నన్ను సేవించువాడెవడో వాడే యోగులందరిలో మహాయోగి. కావున యోగి చాలా గొప్పవాడని చెప్పారు, యోగి కమ్మని చెప్పారు. కానీ యోగుల్లో మహాయోగి ఎవరో కూడా ఇక్కడ చెబుతూ ఎవరండి అంటే, ఎవరైతే భగవాన్ ఎందే పరమాత్మ ఎందే చిత్తమును నిలిపి శ్రద్ధతో నన్నే సేవించుచు ఉంటాడో అట్టివాడే యోగులందరిలో మహాయోగి అన్నారు. ఇక్కడ చూడండి, యోగాభ్యాసం అనేది ఉండాలి అని చెబుతూ దానికి తోడు ఇక్కడ ఏమి పెట్టారంటే భగవంతుని యందు ఉండేటువంటి తత్పరత, అనురక్తిని ఇక్కడ జోడించారు. ఎందుకంటే కేవలము యోగాభ్యాసమునికి ఇక్కడ లక్ష్యం ఉండాలి, అక్కడ భావన ఉండాలి. అది లేకుండా ఒక పద్ధతిలో ఇలా చేయమన్నారు కదా, శ్వాసను ఇలా తీసుకెళ్ళమన్నారు కదా, ఇలా ఉంచమన్నారు కదా అని అది ఒక్కటే చేశామనుకోండి, అది కూడా మనకి ఫలించదు. ఎందుకంటే అది ఎలా ఉంటుంది అంటే సుగంధము లేని పుష్పం వలె ఉంటుంది. పుష్పం ఉంది ఒక చూడండి, ఇప్పుడు పుష్పాలు మనకి భౌతికములో ఎన్నో రకాల పుష్పాలు దొరుకుతున్నాయి. కానీ ఒక చూడడానికి ఒక ప్లాస్టిక్ పుష్పం కూడా సహజంగా ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ దాంట్లో ప్రకృతి సిద్ధంగా సహసిద్ధంగా ఉండేటువంటి పుష్పములో ఉండేటువంటి ఆ ఘ్రాణం, ఆ యొక్క సువాసన ఎలా అయితే ఉంటుందో అలా కేవలము చెప్పిన విధానంలో చేసేస్తూ భగవంతుని యందు భావన లేదనుకోండి, తత్పరత లేదనుకోండి, భక్తి భావన లేదనుకోండి, పరమాత్మ యందు అనురక్తి లేదనుకోండి, ఆ యోగం కూడా అలా అయిపోతుంది. కనుక యోగం ఉండాలి, క్రమ పద్ధతి ఉండాలి, యోగాభ్యాసం ఉండాలి, యోగివే ఉండాలి. ఇన్ని చేస్తూ కూడా లక్ష్యమునందు ఇక్కడ భగవంతుడు అంటే ఎవరు, నాయందే అంటే ఎవరు అంటే లక్ష్యమును దేన్నైతే పొందాలనుకుంటున్నావో, ధ్యానం చేస్తున్నావంటే ధ్యానం చేయిస్తున్నావని వాడు ఉన్నాడు కనుక ధ్యేయం అనేది ఒకటి ఉంది. అంటే దేన్ని పొందటానికి నువ్వైతే ధ్యానం చేస్తున్నావో ఆ ధ్యేయమునందు ఏముండాలి అంటే శ్రద్ధ ఉండాలి, భక్తి ఉండాలి. ఆ శ్రద్ధే భక్తి. కనుక అక్కడ శ్రద్ధ ఉండాలి, విశ్వాసం ఉండాలి, ప్రేమ భావన ఉండాలి, ప్రియత్వం ఉండాలి. అలాగ చెయ్యాలి. అంతే తప్ప ఏదో ఇలా గురువు గారు ఇలా చేయమన్నారు కనుక ఇలా కూర్చుని ఇలా అనుకుని ఇలా కేవలము దీన్నే ఇలాగ చేస్తే అది యోగం అన్నారు అనుకునేరు. అది దానితో పాటు తప్పకుండా మనస్సుకి ఆ ధ్యేయమునందు, ధ్యేయము గురించి మనకి ఇప్పుడు పరమాత్మ ఎన్నో విషయాన్ని తెలియజేశారు, ఇక ముందు కూడా చెప్తారు. ఎటువంటి తత్వం కోసం నువ్వు ధ్యానం చేయాలో, పరమాత్మ యొక్క స్థితి ఎంత గొప్పదో చెప్పారు. వచ్చే అధ్యాయంలో కూడా మనకి దాన్ని మరింత విస్తారంగా వివరిస్తారు. కనుక అటువంటి పరమాత్మ యొక్క భాను ఆ యొక్క భావన, ఆ స్థితి ఏర్పడాలి. కనుక మనస్సుకి ఆ యొక్క భావన కలిగి ఆ విధంగా నన్ను సేవించు వాడెవడో, సేవించడం అంటే ఏమిటి? పరమాత్మని సేవించడం అంటే సేవ, అలాగే లోపలికి తీసుకోవడం అని అర్థం కూడా వస్తుంది. సేవించడం, త్రాగడం అంటే పరమాత్మ ఇందే మనస్సుని తత్పరంగా నిలిపినటువంటి వాడే, నా భావాన్నే పదే పదే చేస్తున్నటువంటి వాడే. ఆ విధంగా చేస్తున్న వాడెవ్వడో వాడే యోగులందరిలో మహాయోగి అన్నారు. కనుక యోగాభ్యాసం అనేది కేవలం హఠయోగం కాకూడదు, మాయలు మహిమలు చూపించేటువంటి యోగాలు కాకూడదు, కేవలము భౌతికములో దాని మీద ప్రదర్శన చేసే యోగం కాకూడదు. అంతరములో పరమాత్మకు జీవాత్మని అర్పించుకునే యోగం అవ్వాలి. సదా శరణాగతి ఉండాలి, సదా పరమాత్మ యందు ధ్యేయమునందు ఎప్పుడూ కూడా ఒక ప్రేమమయ ప్రేమపూర్వకమైనటువంటి భావన, తన్ని తాను అర్పణ చేసుకునే భావన, అలా ఆ మనసుకి ఆ భావన కలిగిస్తూ ఆ భావనతో కూడిన యోగాభ్యాసం ఉన్నట్లయితే, ఆ పవిత్రతతో కూడినటువంటి మనస్సు కలిగినటువంటి యోగాభ్యాసం ఉన్నట్లయితే అప్పుడు అది సిద్ధిస్తుంది. కనుక ఏ యోగులందరిలో కూడా ఇటువంటి వాడే మహాయోగి. దీన్ని బట్టి మనం గమనించాలి, యోగి కూడా పరమ భక్తుడై ఉంటాడండి, దైవమునందు పరమ విశ్వాసపాత్రుడై ఉంటాడు.
పరమ ఏకాగ్రత కలిగినటువంటి వాడై ఉంటాడు. వాడు ఎప్పుడూ కూడా తన తాను అర్పణ అయిపోతూ ఉంటాడు. ఎప్పుడు ఎక్కడ ఎలా కలిగించినా అర్పించుకుంటూ ఉంటాడు. కనుక యోగికి ఎప్పుడూ కూడా యోగి ఇదేంటి భక్తి అంటే, భక్తి అంటే మరి వేరే కాదు, ఇది కాదు అది కాదన్నాం. యోగంలో కలిగేటువంటి ఈ భావనే పరమ శుద్ధమైనటువంటి ఈ అర్పణ భావనే భక్తి. ఈ భక్తిని మరింత మరింత మనము ఇలా ఈ భావాన్ని అలా అర్పించుకుంటూ చేసే యోగాభ్యాసం చేస్తూ ఉంటే దాని యొక్క ఫలము కూడా అంతంత సునాయాసముగా మనకి లభ్యమవుతుంది అని చెప్పి భగవాన్ ఇక్కడ తెలియచేస్తూ, యోగులందరిలో కూడా మరి ఎవరు మహాయోగి అంటే కేవలము ఈ విధంగా రెండు విధాలా కూడా యోగము జ్ఞానము కూడా కలిసి ఉండాలి. ఆ జ్ఞానములో కూడా ఏమి కలిసి ఉండాలంటే యథార్థముగా అంటే మనసుకి అర్పణ భావన అంటే భక్తిని జోడించారు. ఈ విధంగా చూసుకుంటే భగవద్గీతలో భగవాన్ యొక్క ఆంతర్యం ఏమిటంటే అన్ని యోగాల్ని మిళితం చేసి అందించారు. ఏది ఒక ప్రత్యేకతగా ఏదీ లేదండి. ఎప్పుడూ కూడా ఒక దీనిలో ఏదో ఒకటి పట్టుకునే భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతామనేది అపోహే. అన్ని నిజానికి యథార్థముగా ఏ యోగాన్ని శీలించినా చివరికి వచ్చి వారిలో అన్ని యోగాలు కలిసిపోవాలి, కలిసిపోవాలి, కలిసిపోతాయి. కలిసిపోతేనే వాడు ఆ ఆంతరములో ఆనందానుభూతిని అనుభవిస్తూ అనుభవించగలుగుతూ ఉంటాడు. ఇది చేసేవాడికి అర్థమవుద్ది. ఇది ఎంత కూడా సాధన చేసేవాడికి అర్థమైపోతూనే ఉంటది. అన్నీ కలిసిపోతాయి, అన్నీ అక్కడే ఉంటాయి. అలాగా ఎవడైతే అనుష్ఠానపరుడై ఉంటాడో వాడు ఎప్పుడు వాడికి గుర్తు ఏమిటంటే దేన్ని విమర్శ చేసేటువంటి అవసరము అవకాశం వారికి ఉండదు, చెయ్యరు కూడా. వారు అన్నిటినీ అంగీకరిస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ అన్నిటినీ సమన్వయం చేసేసుకుంటూ ఉంటారు. ఆ అన్నిటినీ కలిపేసుకుని ఏకమైపోయే అనంతానందాన్ని అనుభవిస్తూ ఉంటారు. కనుక మరి యోగము, యోగముతో పాటు జ్ఞానము, జ్ఞానముతో పాటు భక్తి, ఈ మూడింటితో కలిపినటువంటి కర్మ అంటే క్రియ, అంటే యోగానుష్ఠానములో చేసే శ్వాస ప్రశ్వాసలతో కూడిన కర్మానుష్ఠానం కూడా ఉంటుంది. ఇలా అన్నింటిలోనూ కూడా ఏకం చేస్తూ మమేకమైపోతూ పరమాత్మ అనుబంధాన్ని అనుసంధానాన్ని అనుభవిస్తూ ఉంటాడు యోగి అని చెబుతూ మరి భగవానుడు మనకి ఈ అధ్యాయాన్ని ముగిస్తూ హరి ఓం తత్సత్ ఇతి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆత్మ సంయమ యోగో నామ షష్ఠోధ్యాయః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. ఈ అధ్యాయాన్ని ఇక్కడతో ముగించి మరి వచ్చే అధ్యాయమైనటువంటి జ్ఞాన యోగాన్ని మనము వచ్చే భాగములో ప్రారంభించుకుందాము. హరి ఓం తత్సత్.